అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్ కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు జులై పదిహేడున తొలి ఏకాదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ఏకాదశి. హిందువులు తులసి చెట్టు ఏంటో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. తులసి చెట్టు మొదట్లో ఇది పెట్టి చూడండి, గంటలో అద్భుతం జరుగుతుంది. మీరు వద్దన్నా డబ్బు మీ వద్దకే వస్తుంది. ఏకాదశి ఆ శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఇంకా తులసి మొక్క అంటే విష్ణుకు ఎంతో ఇష్టం. తులసి మొక్కలు లక్ష్మీనారాయణలు కొలువు తీరి ఉంటారని పండితులు చెబుతున్నారు. అలాంటి తులసి మొక్క మొదట్లో తొలి ఏకాదశి రోజు ఇది పెడితే మీరు గంటలో అద్భుతాన్ని చూస్తారు. మీ ఇంటిలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది. హిందూ మతంలో తులసి మొక్క అత్యంత పవిత్రమైనది. బృందా అని కూడా పిలుస్తారు. హిందువులు దేనిని స్వర్గానికి లేదా దేవుని నివాసమైన వైకుంఠానికి ప్రవేశద్వారం అని నమ్ముతారు. తులసి మొక్క భక్తులకు దేవునికి దగ్గరవడానికి లేదా మోక్షాన్ని పొందటంలో సహాయపడుతుంది. తులసి మొక్కలోని వివిధ భాగాలను దేవతలకు నిలయంగా భావిస్తారు. అదనంగా గృహాలు తులసి మొక్క పూజ కోసం ప్రత్యేకంగా వరండా లేదా బాల్కానిని అంకితం చేసేవారు. ప్రజలు తులసి మొక్క లేదా లక్ష్మీదేవికి తమ నివాళులు అర్పించడానికి ప్రదక్షిణలు చేస్తారు. ఇంట్లో తులసి మొక్క ఉండటం వల్ల ప్రతికూల శక్తులను నివారించడానికి లేదా చెడును దూరం చేయడం కోసం కూడా సహాయపడుతుంది. వైద్యం చేసే శక్తి ఉందని చెప్తూ ఉంటారు. ఇందులో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి మరియు దగ్గు, జలుబు మరియు ఇతర వ్యాధులతో పోరాడుతుంది. తులసి మొక్కకు ప్రతినిత్యం సూర్యోదయానికి ముందు నీటిని సమర్పిస్తే శుభప్రదం. ఇలా చేయటం వల్ల సంపద శ్రేయస్ సువస్తుంది. సూర్యోదయానికి ముందు సమయంలో తులసి చెట్టును పూజిస్తే మంచిది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా పొందుతారు. మరి ఎంతో విశిష్టత ఉన్న తులసి చెట్టు మొదట్లో తొలి ఏకాదశి రోజు ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే తొలి ఏకాదశి రోజు విష్ణువును పూజించే ముందు తులసి కోటను పూజించాలి. ఏకాదశి రోజున చీకటితోనే లేచి స్నానం చేసి పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజు తులసి చెట్టు దగ్గర సూర్యోదయం కాకముందే దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. హిందువులు ఈ తొలి ఏకాదశి ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశి వస్తాయి. వీటిల్లో ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఏకాదశినే తొలి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటారు. దీనినే సరైన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దియందు శేషపాన్పు పైన శయనిస్తాడు కనుక దీన్ని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాడుతున్నట్లు పండితులు చెబుతున్నారు. అంతేకాక చాతుర్మాస్ వ్రతం కూడా ప్రారంభమవుతుంది, ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుపెట్టి కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు అంటే క్షీరాంత్రి ద్వాదశి వరకు ఆచరించాలి అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఎంత శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి రోజున తులసి మొక్క మొదట్లో పెట్టడానికి కావలసినవి ఐదు యాలుకలు. యాలుకలను తులసి మొదట్లో నాటితే మీకు డబ్బు వస్తూనే ఉంటుంది, మీ ఇల్లు సిరుల వర్షంతో నిండిపోతుంది. ఐదు పచ్చి యాలకులను మంచిగా ఉన్నవి తెలుసుకోవాలి. ఎండిన కాయలు కాకుండా ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు ఆలు కాయలను తీసుకోవాలి. ఆ తర్వాత ఆ యాలకులను విష్ణుపటం ముందు లేదా మీ ఇంటిలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు విష్ణుమూర్తి ఎత్తిన పది అవతారాలలో ఏ అవతారంలో ఏ ఫోటో మీ ఇంటి పూజ గదిలో ఉంటే ఆ ఫోటో ముందు ఈ ఐదు యాలకులను పెట్టి మీకు ఉన్న కోరికలను చెప్పుకోండి. యాలకులను పూజ మొదలుపెట్టే ముందే అంటే దీపం వెలిగించక ముందే దేవుని పటం ముందు ఉంచే దేవుని పటాలకు పువ్వులను అలంకరించి తులసి చెట్టుకు దీపం పెట్టి ఆ తర్వాత పూజగదిలో దీపం పెట్టాలి. ఇలా చేసిన తర్వాత దేవుని పటాలతో పాటుగా ఈ ఐదు యాలకులకు కూడా ధూపం చూపించి హారతి ఇవ్వండి. పూజ పూర్తయిపోయిన తర్వాత మళ్లీ మీ కోరికను చెప్పుకుని తులసి చెట్టు మొదట్లో కొంచెం మట్టి తవ్వి అందులో ఈ ఐదు ఆలు కాయలను కూడా ఉంచండి. తవ్వమన్నాం కదా అని వేటితో పడితే వాటితో తవ్వకండి. మీ చేతులతో కొంచెం మట్టి తీసి కొంచెం గుంటలాగా అయిన తర్వాత అందులో ఈ ఐదు యాలక్కాయలు వేసి తులసమ్మకు నమస్కారం చేసుకోవాలి. యాలుకలు డబ్బు తెచ్చిపెట్టడంలో బాగా సహాయపడతాయి. అంతేకాదు, యాలకులు అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. నీ తొలి ఏకాదశి రోజున తులసి కోర్టులో ఆలుకలను నాటితే మీకు లక్ష్మీ యోగం పడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో కిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఈ పరిహారం తొలి ఏకాదశి రోజు సూర్యుడు ఉదయించక ముందే చేయాలి. అప్పుడే మీకు ఈ పరిహారం చేసిన ఫలితాన్ని పొందుతారు. సూర్యోదయానికి ముందే పూజా విధానాలన్నీ కూడా పూర్తి చేసి ఈ పరిహారం చేసుకోవాలి. యాలకులు అనేవి అందరిలో ఉంటాయి కాబట్టి తొలి ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో యాలుకలు వేయటం అస్సలు మర్చిపోకండి. మీ ధనం రెట్టింపడానికి ఇది చాలా మంచి పరిహారం. అందులోనూ ఈ పరిహారం తొలి ఏకాదశి రోజున చేస్తూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే తొలి ఏకాదశి రోజున ఈ పరిహారం చేసిన తర్వాత కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటో తెలుసుకుందాం. అలాగే తొలి ఏకాదశి కథను మరియు ఆ రోజు ఏమి చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ఆ సమయంలో ఏకాదశి పర్వదినాన్న వ్రతాన్ని ఆచరిస్తే సూర్య చంద్రగ్రహణములతో భునానం చేసినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి మన పురాణాలు చెప్తే ఉన్నాయి.
ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మహత్యం వ్రతం అవలంబిస్తారు. శాఖాహారుల ఉపవాస వ్రతం ఆచరించాలన్నది ఈ జాతర మహత్యం నియమం. ఏకాదశి నాడు ఉపవసించి మర్నాడు పారణ చేసి ప్రసాదం తీసుకుని వ్రతం ముగిస్తారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాక లాగే తొలి ఏకాదశి వేడుక చేసుకుంటూ ఉంటారు. రైతులు అభివృద్ధి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, ఇరుకు ఏ రకమైన తెగుళ్లు సోకకూడదని, ఇతర ఇతర ఏ సమస్యలు ఎదురు కాకూడదని నమస్కారం పెట్టుకుంటారు. ఈ తొలి ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూర్తాయని పండితులు అంటూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తొలి ఏకాదశి రోజున ఈ నియమాలను ఆచరిస్తూ ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారం చేసుకున్నట్లయితే విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలు మీ సొంతమవుతాయి. వద్దన్న కొద్ది డబ్బు వచ్చి పడుతూనే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఉషోదయ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్ యవాదాలు.